నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా సృజన.
గురువుగారు, ఏకాదశి అసలు ఏ రోజున వస్తుంది అనేసి అంటారు? అలాగే ఏకాదశి రోజు చేసుకోవాల్సిన పనుల గురించి తెలియజేస్తారా?
మనకి ప్రతి నెల కూడా రెండు ఏకాదశులు వస్తాయి. సర్వేషాం ఏకాదశి బహుళపక్షంలో ఒకటి, తర్వాత శుక్లపక్షంలో ఒకటి. ఇప్పుడు మనకి ఏడవ తేదీ జనవరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఫస్ట్ ఏకాదశి వచ్చేసింది. ఈరోజు అద్భుతమైన రోజు. ఎందుకని ఏడవ తేదీ అంటే కేతు భక్తికి సంబంధించినటువంటి గ్రహం రోజు అది. కాబట్టి ఈ ఏడవ తేదీ ఆదివారమైంది. దీన్ని ఏకాదశి, స సఫల ఏకాదశి, విమల ఏకాదశి అనే రకరకాల పేర్లతో మనం పిలుస్తాం. ఏకాదశి అని అనగానే అసలు ఒక్క ఏకాదశి తిథిని కనుక పాటిస్తే అమ్మ జనం యొక్క సకల కష్టాలు తొలగిపోతాయి. అంత పరమ పవిత్రమైనటువంటిది. నువ్వు నన్ను లాస్ట్ ఇంటర్వ్యూ చేసావు, లాస్ట్ వీడియోలో ఏకాదశి పేరు ఎలా వచ్చింది, ఏకాదశి అనే కన్య వచ్చింది, అది వీడియో మన వీళ్ళు వాళ్ళు ఫాలో అవ్వండి ప్రేక్షకులంతా కూడా. మరి ఈ ఏకాదశి రోజున ఏమిటండి అని అంటే సైంటిఫిక్గా మనం కనుక చూసినట్లయితే చంద్రుడు భూమికి దగ్గరగా వచ్చేస్తాడు జులాజికల్గా. అందుకనే మనము పౌర్ణమికి మించినటువంటి కాంతి తర్వాత ఆ వారంలో ఇంకా ఆ పదిహేను రోజులు ఆ ఫోర్ట్ నైట్లో ఏకాదశి రోజున మళ్ళీ వెలుగుంటుంది. ఆ తర్వాత మళ్ళీ పౌర్ణమి అనమాట, ఇంకా మిగతా రోజుల్లో ఉండదు. ఆ ఏకాదశి రోజున చంద్రుడు ఏం చేస్తాడంటే మన బాడీలో ఉన్నటువంటి వాటర్ కంటెంట్, అంటే బ్లడ్ ఉంటుంది కదా, ఆ బ్లడ్లో కూడా వాటర్ ఉంటుంది కదా, ఆ ఫ్లూయిడ్ కంటెంట్ ఏదైతే ఉందో ద్రవ పదార్థాలన్నింటినీ పైకి లాగుతాడు. పైకి లాగడం వల్ల మనకు మెదడు దగ్గరికి వచ్చేస్తుంది తలలో. అందువల్లనే పౌర్ణమి రోజున ఎక్కువ టెన్షన్స్ ఇవన్నీ కూడా. మొన్న ఇటీవల కాలంలో ఏం జరిగిందంటే నేను తుల్జాపూర్ వెళ్ళాను. జస్ట్ టూ మినిట్స్ తేడాలో ఆ రోజు పౌర్ణమి, ఆ రోజు ఏకాదశి. సో ఏం జరిగింది, మా ముందు ఆర్టీసీ బస్సులో గ్యాంగ్తో వెళుతున్నాము. ముందు ఆ ట్యాంకర్ వెళ్తుంది, ఆయిల్ ట్యాంకర్. సడన్గా అది అలా పడిపోయింది. మేము వెళ్దాం, అది ఈడ్చుకొని మా ముందుకు వచ్చుంటే మేము కూడా పోయేవాళ్ళం. అంటే ఎందుకు ఇంబ్యాలెన్స్ అంట, ఆయిల్ ట్యాంక్స్ అలాగే పడిపోతాయట సడన్గా. అటు ఇటు ఆయిల్ షేక్ అవుతుంది కాబట్టి అది బ్యాలెన్స్ లేక ఇలా ఒక ఒక సైడ్కి ఒరిగిపోతుందంట. అంటే ఏకాదశి రోజున ఆయిల్ ట్యాంకర్స్ తీసుకెళ్ళకూడదు, ఇలాంటివి మనం నేర్చుకోవాలి. ఫ్లూయిడ్ కంటెంట్ కదా లోపల. సో అందుకని మనం ఏం చేస్తామంటే పెద్దలు ఇవన్నీ ఆలోచించి మన బాడీ సిస్టమ్, మన బాడీ కూడా ఒక ఇంజిన్ లాంటిది అది. అందుకని దీనికి రోజు ఇరవై నాలుగు గంటలు మిషన్ని ఆడిస్తుంటే ఏమవుతుంది, తొందరగా డ్యూరబిలిటీ తొందరగా పోతుంది, అంటే వాడుక తత్వం తొందరగా పాడైపోద్ది వస్తువు. కాబట్టి మనది హ్యూమన్ బాడీకి కూడా ఊరికనే ఎప్పుడు కరోనా టైంలో ఎక్కువ చచ్చిపోయిన వాళ్ళని లిస్టు నువ్వు చూస్తే పాపం ఎక్కువ ఎప్పుడు తినేవాళ్ళు, చిరుతిళ్ళు తినేవాళ్ళు ఎక్కువ చచ్చిపోయారు. ఊబకాయము, ఎప్పుడు పకోడీలు, మధ్యలో బఠానీలు, ఇలాగ ప ఈ యొక్క చ దాన్ని ఏమంటారు శనగపిండి పదార్థాలు ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ మంది చనిపోయారు. తిండి ఎప్పుడు కూడా మనము లిమిటెడ్గా తినాలి. మితం ఎప్పుడూ మంచిది, తక్కువగా మాట్లాడడం మితం. ఎక్కువ మాట్లాడితే సొల్లు కబుర్లు, అబద్ధాలు దొర్లుతాయి. కాబట్టి అందుకని పెద్దలు ఎప్పుడు కూడా తక్కువగా మాట్లాడమంటారు. Talk less, be precise. ఇప్పుడు మనం ఐఏఎస్ ఆఫీసర్స్ దగ్గరికి, ప్రిన్సిపల్ సెక్రటరీ, చీఫ్ సెక్రటరీ దగ్గరికి వెళ్తాం. వెళ్ళినప్పుడు వాడు బోర్డు ఉంటుంది, మొహమాటం ఏం లేదు, టాక్ లెస్ బీ ప్రిసైజ్ అని. మనం ఏం చేస్తాం, వెళ్ళి ఏమండి డీసీపీల దగ్గరికి ఇలా జరిగిందండి, నేను అప్పులు ఇచ్చానండి, వాడు ఎగ్గొట్టాడండి, ఇది ఇట్లా గంటలు గంటలు చెప్తారు వీళ్ళు. వాళ్ళు పాపం వాళ్ళకి ఉన్నదే టూ మినిట్స్ టైం. ఆ టూ మినిట్స్లో మనం చక్కగా చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటన్నది. ఇప్పుడు నాకు చాలామంది ఐఏఎస్ ఆఫీసర్స్ ఇప్పుడు కాల్ చేస్తారు నాకు. చేసినప్పుడు ఎస్విఎస్ ప్రసాద్ గారు మా అంకుల్, ఆయన చీఫ్ సెక్రటరీ. నాకేం తెలుసు, ఆయన ఆయన దగ్గరికి నేను వెళ్ళి ఒక ట్వంటీ మినిట్స్ నలుగురు ఐదుగురిని తీసుకెళ్ళి మాట్లాడుతూ ఉండేవాడిని, ఆయన సీఎస్గా చీఫ్ సెక్రటరీగా ఉన్నప్పుడు. అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ మితంగా తినాలి. మితంగా తినకపోతే ఈ ఇమ్యూనిటీ సిస్టమ్ లోపల ఆ మిషన్ ఎక్కువ పనిచేసేటట్లు చేస్తాం. మిషన్ తొందరగా పాడైపోద్ది, డైజెస్టివ్ సిస్టమ్ పాడైపోతుంది, జీర్ణ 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 వ్యవస్థ. అందుకని పెద్దలు ఆలోచించి కనీసం ఒక్కరోజైనా రెస్ట్ ఇరా నాయన, నెలకు ఒక్క రోజైనా, రెండు రోజులు ఇవ్వకపోయినా అని పెట్టారు. ఆ రోజున మనం కనుక ఉపవాసం ఉండి కొంచెమే తిని సాయంత్రం భోజనానికి ఏదో టిఫిన్ తిని ఉంటే ఈ కాస్త రెస్ట్ ఇచ్చినట్టు అవుతుందని. ఇది చాలా కరెక్ట్గా సైంటిఫికల్గా ఇదంతా కరెక్ట్ అనమాట. కాబట్టి ఏకాదశి రోజున మన భక్తులందరూ కూడా ఏం చేయాలంటే, శ్రీ వెంకటేశ్వరుడికి ఇష్టమైన తిథి, శ్రీనివాసుడికి విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన తిథి. ఆ రోజు తులసాకులు కోసుకోవాలి. తులసాకులు కోసి స్వామివారి పాదాలకి ఓం గోవిందాయ నమః, ఓం మాధవాయ నమః అని చెప్పి స్వామివారికి పూజ చేయాలి. పూజ చేసేసి కుంకుమం ధ్యానం సమర్పయామి, తర్వాత గంధం సమర్పయామి. గంధం అంటే ఇష్టం ఆయనకి, సెంట్లు అంటే ఇష్టం, పెర్ఫ్యూమ్స్, పట్టు వస్త్రాలు కట్టాలి ఆ స్వామికి చక్కగా, ఆయనకి డెకరేషన్, అలంకార ప్రియ విష్ణు అన్నారు. శివుడికేమో అభిషేక ప్రియ, నీళ్లు పోసి శంభో శంకర్ అంటే ఆయన ఫుల్ ఖుషి అయిపోతాడు, ఏమేమి అవసరం లేదు శివుడికి. ఇక్కడ విష్ణుమూర్తి దగ్గర పప్పులు ఉడకవు. కాబట్టి ఎంత నువ్వు డెకరేటివ్గా చక్కగా చేస్తావో అంత డెకరేషన్తో నీకు రిజల్ట్ ఉంటుందన్నమాట. సో ఆ శ్రీనివాసుడికి తులసి, ఈ గంధము, సెంట్లు, పెర్ఫ్యూమ్స్, సుగంధ ద్రవ్యాలు ఇవన్నీ వేసి అర్చన చేసుకొని స్వామివారిని మరి ఆ రోజు ఉపవాసం చేస్తే అసలు ఏకాదశి రోజున ఇంకా చేయగలిగేటటువంటి యువకులు, యూత్, మేము యూత్ యూత్ అంటారు వీళ్ళు, యూత్ ఇందులో చేయాలి. యూత్ ఏం చేయాలా? ఉపవాసం ఉండాలి, నిర్జల ఉపవాసం ఉండాలి, వితౌట్ టేకింగ్ వాటర్. అందువలన ఎప్పుడైతే వాటర్ కంటెంట్ని మనం బాడీకి ఇంకా ఎక్స్ట్రా అందించకూడదు, అప్పుడు చంద్రుడు లాగినా మనం ఇంకా ఎక్స్ట్రా ఉన్నదాన్నే లాగగలుగుతాడు, మనం ఎక్స్ట్రా మనం ఇవ్వం. కాబట్టి ఈ ఈ విధంగా మనం నిర్జల ఉపవాసం చేసి మర్నాడు చక్కగా నిమ్మకాయ వాటర్ వేడి నీళ్ళల్లో పిండుకుని ఉప్పు కలుపుకోవాలి. ఉప్పు కలుపుకున్నప్పుడు జాడించకూడుతుంది విరోచనం. ఆ తర్వాత ఒక నాలుగైదు విరోచనాలు అయిపోయిన తర్వాత దాన్ని స్టాప్ చేయాలి కదా. ఒక కదలీఫల్ అంటే అరటి పండును ఒక్కటి తింటే చాలు, స్టాప్ అయిపోతుంది. ఆ తర్వాత వాళ్ళు ఏం చేయాలా, మనము కిచిడి వండుకొని అన్ని కూరగాయలు కలిపినటువంటిది మా ఆశ్రమంలో ఆనంద మార్గాశ్రమంలో అలాగే చేస్తారు. ఆ భోజనం వండి రైస్లో మిక్స్ చేసి అది తింటే స్టాప్ అయిపోతుంది అండ్ బాడీ అంతా కూడా శుద్ధి అవుతుంది. ఇందుకోసము ఏకాదశి పెట్టారు. అలా నెలకి రెండు సార్లు కంపల్సరీ చేయాల్సిందే. కిచెన్లన్నీ కూడా అన్ని ఆశ్రమాల్లో కూడా కిచెన్లన్నీ క్లోజు. వైష్ణవ సాంప్రదాయం ప్రకారము ఏకాదశి రోజున కనుక అన్నం కనుక ఎవరైతే తింటారో వాళ్ళు బియ్యంలో పురుగులు ఉంటాయి కదా, తెల్లని పురుగులు, ఆ పురుగులు వండుకొని తిన్నట్టు లెక్క, వాళ్ళ పురుగుల కింద కనబడుతుంది. అంత దారుణంగా మహర్షులు చెప్పారు. అంటే స్ట్రిక్ట్గా ఎన్ఫోర్స్మెంట్ సెల్ లాగా ఎన్ఫోర్స్ చేసి బలవంతాన ఏకాదశి రోజున ఉపవాసం చేయించడం కోసమే ఈ రెండు ఏకాదశులు చెప్పారమ్మ. ఆ రోజంతా ఏకాదశి చేస్తే వీళ్ళ కోరిన కోరికలన్నీ కూడా తీరిపోతాయి. మరి శ్రీ మహావిష్ణువు వీళ్ళని చక్రవర్తుల్ని చేస్తాడు, భిక్షగాళ్ళని చక్రవర్తుల్ని చేస్తాడు. ఆయన చెప్పినట్టు నడుచుకోవాలి కదా, అప్పుడే కదా ఆయన అనుగ్రహించేది. ఈ విధంగా చేస్తే బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
అలాగే గురువుగారు, అసలు ఏకాదశి యొక్క విశిష్టతని, ఏకాదశి రోజు ఆ విష్ణుమూర్తిని ఎలా ఆరాధించాలి, ఎలా పూజించడం వల్ల మనకి మంచి జరుగుతుంది అనేసి చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.